బ్రిటిష్ వాళ్ళు భారతదేశాన్ని అభివృద్ధి చేశారా చేయలేదా అనేది సెకండరీ మ్యాటర్. బట్ కొన్ని విషయాలు అంటే వాళ్ళ దేశాన్ని అభివృద్ధి చెందించుకోవడానికి మన దేశంలో ఉండే గూడ్స్ని వాళ్ళ దేశానికి తరలించడానికి రైల్వే ట్రాక్స్ని వేయడం స్టార్ట్ చేసినారు. This is the day April 16, 1853లో for the first time British government laid a foundation stone in between Mumbai to Thane for about 30 kilometers. ఈ 30 కిలోమీటర్ల మధ్యలో మొట్టమొదటి రైలు నడిచినటువంటి రోజు, ముఖ్యమైన రోజు ఏప్రిల్ 16, 1853. ఇది భారతదేశ చరిత్రలో ఒక గొప్ప దినం. అదే ఫౌండేషన్ ఇప్పటికీ మనం అదే రైల్వే లైన్ని వాడుతున్నాం. అంటే కొద్ది వరకు రైల్వే లైన్లను డెవలప్ చేసుకున్నప్పటికీ కూడా అసలు రైల్వే శకం భారతదేశంలో ప్రారంభమైంది లార్డ్ డల్హౌసీ గవర్నర్ జనరల్గా ఉన్నప్పుడు. ఇదే లార్డ్ డల్హౌసీ గవర్నర్ జనరల్గా ఉన్నప్పుడు 1857లో ఫస్ట్ తిరుగుబాటు కూడా ప్రారంభమైంది. ఇదే లార్డ్ డల్హౌసీ రాజ్య సంక్రమణ సిద్ధాంతాన్ని కూడా భారతదేశంలో ప్రవేశపెట్టినారు. అంటే కొంతవరకు అభివృద్ధి చెందించినప్పటికీ చాలా వరకు భారతదేశాన్ని అన్యాయం చేసినటువంటి వ్యక్తులు ఎవరు అంటే బ్రిటిష్ వాళ్ళు. వాళ్ళలో ఈ రోజు ముఖ్యమైన రోజు ఏంటంటే 1853 ఏప్రిల్ 16 రోజు ఫస్ట్ రైల్వే రైల్ నడిచింది. రైల్వే ట్రాక్ ముంబై నుంచి థానే వరకు 30 కిలోమీటర్లు అరగంట దూరంలో నడిచింది. Thank you.